ఎల్లాయపాలెం గ్రామంలోని ఎస్టీ కాలనీ నందు ఆనాదిగా నివాసం ఉంటున్న పొట్లూరి పోలయ్య అనే వ్యక్తి తన చిన్న కొడుకు పొట్లూరి సుబ్రహ్మణ్యం చేతిలో హత్యకు గురయ్యాడు. ఈ దుర్ఘటన ఈ రోజు ఉదయం చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
వివరాల్లోకి వెళ్తే పొట్లూరు సుబ్రహ్మణ్యం తన తండ్రి పోలయ్యతో కలిసి వ్యవసాయ పనుల నిమిత్తం ప్రతిరోజు ఇద్దరూ కలిసి కూలి పనులకు వెళ్లేవారు. వారి కుటుంబంలో చోటు చేసుకున్న కలహాల వల్ల ఈ రోజు ఉదయం తండ్రి పోలయ్యను గొడ్డలతో తల మీద నరకటం వల్ల అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. గ్రామస్తుల కథనం మేరకు పోట్లూరు సుబ్రహ్మణ్యంకు మతస్థిమితం లేదని, గ్రామస్తులు కూడా అతని వల్ల ఇబ్బంది పడ్డారని వెల్లడించడం గమనార్హం. ఈ ఘటనకు సంబంధించి కొడవలూరు పోలీసు తనిఖీ చేస్తున్నారు. కొడవలూరు సీఐ సురేంద్రబాబు మాట్లాడుతూ నిందితుడు పరారీలో ఉన్నాడని, త్వరలోనే నిందితుని పట్టుకుంటామని, నిందితుడి కోసం గాలిస్తున్నామని వెల్లడించారు.
కొడవలూరు మండలంలోని ఎల్లాయపాలెం గ్రామ పంచాయతీ దగ్గరలోని తాళ్లపాలెం గిరిజన కాలనీలో ఈరోజు ఉదయం ఒక ఒక మర్డర్ జరిగింది. దీంట్లో వచ్చేసి పోట్లూరి పోలయ్య అనేటువంటి ఒక యాభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తిని తన చిన్న కొడుకే పోట్లూరి సుబ్రహ్మణ్యం అని అతను భార్యను వదిలేసి వాళ్ళ నాన్నతోనే ఉంటున్నాడు. వాళ్ళ నాన్నే కూడా అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాడు. పొలం పనులకి వెళ్ళడం, అన్నం వండి పెట్టడం అన్నీ చూసుకుంటున్నాడు. అంతా వాళ్ళ మధ్య అయితే చిన్న కుటుంబ తగాదాల నేపథ్యంలో వాళ్ళ మధ్య వివాదం రేగి దాంతో తండ్రిని గొడ్డలతోటి తల మీద నరకడం వల్ల వాళ్ళ నాన్న అక్కడికి చనిపోయాడు. అతనైతే సుబ్రహ్మణ్యం అయితే ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతను పట్టుకున్న తర్వాత ఇంకేమైనా కారణాలు ఉన్నాయనేటువంటిది ఎస్టాబ్లిష్ చేస్తాం. ప్రాథమికంగా అయితే కుటుంబ కలహాల నేపథ్యంలో తండ్రిని హత్య చేసినట్టుగా తెలుస్తున్నాం.
అట్లా చేస్తా అక్కడ చేస్తున్నాడు. అమెరికా ఉన్నాడంటే చేసుకుంటూ ఉన్నాడు. నిన్న వాళ్ళ కొడుకు వాళ్ళ తమ్ముడు ఉండి వాళ్ళ అన్న ఉండి వదిలేసాడు. సంపాకని అని ఉండి పోలీసులు కూడా వచ్చారు, వదిలేసారు. సుబ్రహ్మణ్యం
వాళ్ళ నాన్న పేరు?
పాలే
ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా ఇటువంటివి ఏమన్నా?
జరిగింది ఇక్కడ. ఆ పిల్లడు పట్టుకో పోయేసి ఉన్న తమ్ముడు వాళ్ళ అన్నలా వాళ్ళ అన్న పట్టుకొని లాగిపోయి మెట్టకాని అని చెప్తారు.
హ్మ్. హ్మ్.